ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఉమ్మడి మెదక్ జిల్లాలోని రోడ్లపై గుంతలు దర్శనమిస్తున్నాయి. గమ్యాన్ని చేరాలంటే వాహనదారులు వాటిని ఛేదించాల్సిందే. కొన్నిసార్లు అందులో ఇరుక్కొని ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాల నుంచి గ్రామాల్లోకి వెళ్తున్న రోడ్లు మరమ్మతులకు గురికావడంతో ప్రయాణికులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు.
వర్షాలకు ఉమ్మడి మెదక్ జిల్లా రోడ్లు దారుణంగా తయారయ్యాయి. ప్రధానంగా సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో దారులు ప్రమాదాలకు దారితీస్తున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ కూడా సరిగా లేక వర్షపు నీరు బయటకి వెళ్లలేక రోడ్లపై నిలుస్తోంది. దీంతో రోడ్లు గుంతలుగా మారుతున్నాయి. మిరుదొడ్డి మండలం అల్వాల నుంచి సిద్దిపేటకు వెళ్లే రహదారి అధ్వానంగా ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మండలంలోని కాసులాబాద్ మీదుగా చిట్టాపూర్కి వెళ్లే రహదారి పరిస్థితి కూడా ఇంతే. దౌల్తాబాద్, రాయపోల్ మండలాల్లోని పలు గ్రామాల్లోని మార్గాలు కంకర తేలి గుంతలమయంగా మారాయి. మెదక్ జిల్లాలోని పిల్లికోటల శివారులో 1000 డబుల్ బెడ్రూంలు నిర్మించారు. అందులో 500 మంది లబ్ధిదారులకు ఇళ్లైతే పంపిణీ చేశారు. కానీ రోడ్లు వేయడం మాత్రం మరిచారు. మట్టి రోడ్లు ఉండటంతో చిన్నపాటి వర్షానికే నేల చిత్తడిగా మారుతోంది. రాత్రిపూట వెళ్లాలంటే కష్టతరంగా ఉందని, గుంతల్లో పడి ప్రమాదాల బారిన పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. నర్సీఖేడ్, జేఎన్ రోడ్, వెంకట్రావు నగర్ కాలనీలోనూ ఇదే పరిస్థితి నెలకొంది.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న మట్టి ఎత్తుకుపోయారు. కనీసం ఈ రోడ్లన్నా బాగు చేస్తారని ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కనీసం ఇది పట్టించుకుంటారంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు చూసుకుంటారా పోతారు, కానీ ఇంకా పట్టించుకుంటాను లేరు. కానీ ఇప్పుడు రానికి పబ్లిక్ పిల్లలకు మాకు మా ఇళ్ళకు లోపలికి పోనీకి చాలా ఇబ్బంది ఉంది. లేనోనికి పేదవానికి ఇల్లు అన్నారు. ఏంది ఇది పరిస్థితి? మరి ఘోరమైన పరిస్థితి, తాగడానికి నీళ్ళు కూడా రాని పరిస్థితులు ఉన్నది.
ప్రతి ఒక్క ఇళ్ళకు వర్షం రాగానే ఇళ్ళకు నీళ్ళు చేరుతున్నాయి. మరి ఇంకోటి సీసీ రోడ్లు అనేది శాంక్షన్ అయ్యాయని చెప్పేసి అన్నారు, కానీ సీసీ రోడ్లు కూడా శాంక్షన్ కాలేదు. ప్రతి ఒక్క ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, కురుస్తున్నాయి కూడా. మళ్ళీ మిషన్ బయట నీళ్ళు అన్నారు, ఆ మిషన్ బయట నీళ్ళు కూడా చక్కగా రావట్లేదు ఇక్కడ.
పారిశ్రామిక వాడగా పేరొందిన సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ప్రాంతాల్లో కూడా దారుల పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. పటాన్చెరు నుంచి ఇంద్రేశం వెళ్లే రహదారి గుంతలమయంగా మారింది. తాజాగా ఈ ప్రాంతంలో వెంచర్లు అభివృద్ధి చెందడంతో వాహన రద్దీ పెరిగింది. దీంతో రోడ్లు మరింత ధ్వంసమవుతున్నాయి. సాయి కాలనీ సమీపం బచ్చుగూడెం కూడలిలోనూ ఇలాగే ఉంది.
రీసెంట్గా ఒక అబ్బాయి పడ్డాడు, కాలుకు కూడా చాలా డ్యామేజ్ అయింది. ఇంకా ఏంటంటే మేము కోరుకునేది ఒకటే, ఇట్లా ఉంటే మాత్రం మేము బతకలేము. ఏదో ఉన్నదన్నది ఉన్నది, అంతేగాని మాకు రోడ్లు ఏం బాగాలేవు, ప్రభుత్వం కూడా మాకు ఏ సహకారం చేస్తలేదు. సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలి.
సంగారెడ్డి పట్టణంలో ఈ మున్సిపాలిటీ యొక్క పరిధిలో ఉన్నటువంటి కాలనీలలో చూసుకుంటే, అదేవిధంగా మెయిన్ రోడ్ మన హైవే నుంచి నేషనల్ హైవే 965 నుంచి ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ వరకు అయితే రోడ్లు అయితే చూసుకుంటే వర్షం పడ్డ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నుంచి ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ నుంచి వాటర్ పైకి వచ్చేసి ఆ నీళ్లు కూడా ఏ విధంగా ఉంటున్నాయంటే మొత్తం మురికి నీరు, వర్షం నీరు కాకుండా మురికి నీరు వర్షం నీరు రెండు కలిసి కాలనీలలో ప్రవహిస్తూ ఉంటే అవి కాస్త స్టాగ్నెంట్ అయిపోయి దోమలు, ఈగలు ఇవన్నీ వచ్చేసి మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, గ్యాస్ట్రోఎంటరైటిస్ ఇలాంటి రోగాల బారిన పడడానికి సంగారెడ్డి మున్సిపాలిటీ అడ్డాగా మారిపోయిందని చెప్పొచ్చు. తక్షణంగా బడ్జెట్ కేటాయిస్తారా, ఏం చేస్తారా చేసేసి ఈ వర్షాకాలం ఎండలోపు అన్ని కంప్లీట్ చేస్తే రోగాల బారిన ప్రజల నుంచి కాపాడొచ్చు.
సంగారెడ్డి జిల్లాలో అదేవిధంగా సంగారెడ్డి పట్టణంలో అనేక చోట్ల రోడ్లు మరి శిథిలావస్థలకు చేరి గుంతలు పడి రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. మరి ప్రయాణికులకు కానీ అటు వాహనదారులకు కానీ మరి ప్రమాదాలు గురై అనేక మంది గాయాల పాలు కూడా అవుతున్నారు.
మురుగు కాలువ పైన ఉన్నటువంటి కల్వెట్టు కూలిపోయి గత 8 సంవత్సరాలు అవుతుంది. ప్రజానాయకులు ఎంతో కమిషనర్లు కానీ ఎవరు కానీ చాలామంది కౌన్సిలర్లు కానీ ఎవరు వచ్చి చూసినా ఎవరికి విన్నవించుకున్నా కానీ మా యొక్క సమస్యను ఇప్పటివరకు తీర్చలేరు.
సంగారెడ్డి జిల్లాలో ప్రధానంగా ఈ ఏదైతే జిల్లా కేంద్రం నుంచి ఊర్లలోకి వెళ్లాల్సిన రోడ్లు ఈ వర్షాకాలానికి తీవ్రంగా ధ్వంసం అవడం జరిగింది. ఏదైతే గ్రామాలకు వెళ్ళే రోడ్లు అంతర్గతంగా బాగలేకపోవడం, గత 10-15 ఏళ్ల కింద వేసిన రోడ్లు ఈ వర్షాలకు ఇబ్బందిగా మారినాయి. వర్షం పడి వారం 15 రోజుల తర్వాత కూడా నీళ్లు రోడ్లపై నుండి పోవడం జరగడం లేదు. అంటే పొలాలకు వెళ్ళే వాళ్ళు కానీ, గ్రామాలకు వెళ్ళే రైతులు కానీ, మహిళలు కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ప్రభుత్వం చొరవ చూపి అంతర్గత రోడ్లను బాగు చేయించి ప్రజల ఇబ్బందులను తీర్చాలని మేము కోరుతున్నాం.
సంగారెడ్డి మండలంలో మారెపల్లి నుంచి సదాశివపేట వెళ్లే మార్గం దారుణంగా తయారైంది. మారెపల్లి, గంగారం, మందాపూర్తో పాటు పలు తండాల ప్రజలు ఇలానే ప్రయాణించాల్సి ఉంది. సదాశివపేట మార్కెట్కు కూడా ఇదే దారి కావడంతో ద్విచక్ర వాహనాల ద్వారా తీసుకెళ్తున్న కూరగాయలు పలుమార్లు రోడ్ల పాలవుతున్నాయి. ప్రధానంగా బడికెళ్లే పిల్లలు, చిన్నారులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చూశారు కదా, ఇది ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రోడ్ల అధ్వాన పరిస్థితి. వర్షం పడిందంటే ఈ మొత్తం కూడా ఈ రోడ్లు జలమయమైన పరిస్థితి. ఈ గుంతలు కనిపించక వాహనాలు ఆ గుంతల మీదుగా వెళ్ళడంతో ఈ కొన్ని కొన్ని చోట్ల ఆటోలు కావచ్చు, అలాగే బస్సులు కావచ్చు, ఈ చక్రాలు కూడా ఊడిపోయిన పరిస్థితి. మొత్తంగా ఈ పాఠశాలల విద్యార్థులు కావచ్చు, అలాగే వాహనదారులు ఈ రోడ్ల మరమ్మతుల ద్వారా నడవటం వలన ఈ ప్రమాదాలు అయితే ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పి స్థానికులు చెబుతున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఈ అధ్వాన పరిస్థితులపైన మొత్తం సమీక్షించి ఈ మరమ్మతులు చేస్తే ఈ వాహనాల ఇబ్బందులు తగ్గుతాయి, అలాగే ప్రమాదాల బారి నుంచి కూడా ప్రజలను రక్షించగలుగుతాం. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా నుంచి.